హాయ్ హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే హెయిర్ గ్రోత్ సీక్రెట్ అండి. చాలామంది అడుగుతున్నారు, మీరు చాలా లాంగ్ హెయిర్ అక్క ఎలా మెయింటైన్ చేస్తున్నారు ఏంటి అని చెప్పేసి. ఏమీ లేదండి, ఇలా మనం చూసారా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా మందార ఆకులు, నెక్స్ట్ ఏమో మందార పువ్వులు అండి, తర్వాత ఏమో కలబంద, ఈ మూడింటిని మనం మిక్స్ చేసి కలిపేసి రాసేసుకోవడమే. ఇలా దీన్ని అయితే మనకి ఇంట్లోనే దొరుకుతాయి కదా, ఇవన్నీ ఏమీ అమౌంట్ పెట్టి వీటిని అయితే కొనాల్సిన అవసరం అయితే లేదు. సో వీటిని ఇలా చూసారా, నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఈ కలబందని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవడమేనండి. హెయిర్కి చాలా బాగా గ్రోత్ అయితే వస్తుందండి. నేనైతే ఎవ్రీ వీక్ ఇలా చేస్తాను. వీక్లీ వన్స్ చేస్తే చాలండి, వీక్లీ వన్స్ చేయండి. ఇలాగా ఇలా కట్ చేసేసి దీన్ని అయితే మిక్స్ చేసేసుకుందాము. ఈ విధంగా చేసుకున్నాక నా హెయిర్ బాగుందని చాలామంది వీడియోలు అడిగారు. ఇలా ఈ మూడింటిని మనం మిక్స్ అయితే చేసేసుకుందాం. కొంచెం వాటర్ వేసేసుకొని మిక్సీలో అయితే వేసేసుకుందాం దీన్ని. చూసారా, ఇలా మిక్సీలో వేసేసుకున్న తర్వాత ఇలా కొంచెం జిగురుగా అయితే ఉంటుంది. ఎవరైనా ఎప్పుడైనా ఇలా అప్లై చేశారా? అప్లై చేసినట్టయితే నా కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేసేయండి. నెక్స్ట్ ఇలా హెయిర్ అంతటిని ఇలాగ ఎవరైనా ఒకరు మనం ఎవరికైనా అప్లై చేయాలనుకున్నప్పుడు ఇలా పాయలు పాయలుగా అయితే అప్లై చేస్తే సరిపోతుంది. నేను కనుక పాయలు అంతగా తీసుకోలేదు, జస్ట్ నార్మల్గా నేను ఎప్పుడు ఎలా పెట్టుకుంటానో ఆ విధంగా అయితే పెట్టేసుకున్నాను. ఇలాగ కొంచెం కొంచెంగా పాయలు తీసుకొని ఇలా పెట్టుకోవాలి. ఇది ఇలా పెట్టేసుకొని ఉంచేసుకుంటే సరిపోతుందండి. యాక్చువల్గా మనం ఎప్పుడైతే హెడ్ బాత్ చేస్తామో ఆ రోజు చేస్తే సరిపోతుంది. నేనైతే ఇలా నైట్ అయితే పెట్టేసుకున్నాను, మార్నింగ్ వరకు అయితే ఉంచేసుకున్నానండి. ఈ విధంగా చూసారా. ఫస్ట్ టైం కనుక మన వీడియో చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. సో నేను ఇలా ఈ విధంగా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా అప్లై చేసేసుకోండి. దీన్ని ఇలా పాయలు పాయలుగా తీసి ఇలా అప్లై చేసుకుంటే బాగుంటుందండి. మనకి హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. మేము చిన్నప్పటి నుంచి ఇదైతే పాటిస్తున్నాం, ఇంక ఇందులో ఏమైతే వేసుకోవట్లేదు. చాలామంది కరివేపాకు ఇంకా ఆయిల్ రెడీ చేసుకుంటారు. సో ఆయిల్ కన్నా ఇది బాగా బెస్ట్గా వర్క్ అవుతుందండి. వన్స్ వన్స్ ట్రై చేయండి, ఎలా ఉందో నా కమెంట్ అయితే చేసేయండి. నాకు నిన్న లైవ్లో మా సిస్టర్ భువన అయితే అడిగింది, అక్క వెంటనే చేయండి అక్క, మీ హెయిర్ సీక్రెట్ ఏంటి అక్క, ఎలా చేస్తున్నారు, ఎలా చాలా బాగుంది మీ హెయిర్ అని చెప్పేసి. సో అందుకని తన కోసం అయితే ఎస్టర్డేనే మళ్ళీ పెట్టుకోవాల్సి వచ్చింది. సో ఈ విధంగా ఇలాగ రాసేసుకున్నాను నేనైతే మొత్తం అంతటిని. ఇలా రాసేసుకున్న తర్వాత యాక్చువల్గా టూ త్రీ అవర్స్ ఉంటే సరిపోతుందండి, అదంతా ఆరిపోతుంది కదా, టూ త్రీ అవర్స్ అయితే సరిపోతుంది. నేనైతే యాక్చువల్గా నైట్ అంతా వదిలేసుకున్నాను. మళ్ళీ మరుసటి మార్నింగ్ అంటే టుడే మార్నింగే హెడ్ బాత్ చేశాను. ఈ దీనికి నైట్ ఉంచేసుకోవడానికి కూడా మీకు చూపిస్తున్నాను. ఏంటంటే ఇలాగా ఇలా వేసేసుకుంటే అంటుకోదు కదా మనకి. ఒక టూ త్రీ అవర్స్ అయ్యేసరికి ఇది మొత్తం డ్రై అయిపోతుంది మనకి. ఈ డ్రై అయిపోయిన తర్వాత మనం అంటే పడుకున్నప్పుడు బెడ్షీట్లు కదా అంటుకుంటుంది కదా, సో అలా అలా అంటుకోకుండా ఉండడానికి నేనైతే పాలిథిన్ కవర్ అయితే వేసేసుకున్నాను. మీరు కూడా అలా ట్రై చేయండి, ఎలా ఉందో నా కమెంట్ అయితే చేసేయండి.
ఈ విధంగా అప్లై చేసుకున్నాం నేనైతే. చూసారా, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు ఈ విధంగా అప్లై చేసేసి త్రీ are four hours అయితే ఉంచేసేయండి. ఇదిగోండి ఈ విధంగా చూసారా, త్రీ అవర్స్ అయ్యేసరికి నేను సిక్స్ పెట్టుకున్నాను, నైన్ ఓ క్లాక్ అయ్యేసరికి ఈ విధంగా అయిపోయింది, ఆరిపోయింది అంతానా. సో తర్వాత మనం ఇలా పాలిథిన్ కవర్ అయితే వేసేసుకున్నాను నేను. చూసారు కదా గాయస్, thanks for watching. మీరు కూడా ట్రై చేయండి.